హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన Vizianagaram PVP properties. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఫస్ట్ టైం గృహప్రవేశం వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుందండి. అలాగే మన ఛానల్ ద్వారా ప్లాట్ మరియు Individual house మంచిగా కస్టమర్కు నచ్చినట్లుగా కన్స్ట్రక్షన్ చేసి ఇప్పించడం జరిగింది. ఇదే House గృహప్రవేశానికి మనకి కస్టమర్ అయితే మా టీంకి ఇన్వైట్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా ఈ ఏరియా వచ్చేసరికి విజయనగరం ఆర్అండ్బి జంక్షన్కి అతి సమీపంలో గోకపేట ఏరియాలో ఈ వెంచర్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ వెంచర్లో చాలా వరకు ప్లాట్స్ అయితే మనం ప్రమోట్ చేసాము, అలాగే కొనిపించామండి. ఫస్ట్ టైం అయితే ఈ వెంచర్లో ఈ House అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేయించామన్నమాట. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వెంచర్లో కంప్లీట్గా ముప్పై అడుగులు బ్లాక్ టాప్ రోడ్స్ అయితే మంచిగా వేశారు. అలాగే చుట్టూ కాంపౌండ్ వాల్, డ్రైనేజెస్ అయితే కంప్లీట్ అయిపోయావండి. ఎలక్ట్రిసిటీ అయితే వన్ మంత్లో కంప్లీట్ చేసి ఇస్తారనమాట. ప్రజెంట్ వచ్చేసరికి వెంచర్ అయితే చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే చేశారు. ఫ్రెండ్స్, ఈ House వచ్చేసరికి కంప్లీట్గా నూట అరవై ఏడు గజాల్లో మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఓనర్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసి ఇప్పించామన్నమాట. దీనివల్ల మాకు కూడా మంచిగా గుడ్ will వచ్చింది. చాలా బాగుందండి House అయితే మాత్రం. మంచి ప్రైస్లో కావాలి అనుకుంటే ఇలాంటి House అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఇప్పించగలమండి మన ఛానల్ ద్వారా. ఇది వచ్చేసరికి కంప్లీట్గా సౌత్ ఫేసింగ్, కస్టమర్స్ నచ్చినట్టుగా డిజైన్ చేసి ఇప్పించామండి. ప్రజెంట్ వచ్చేసరికి మనకి పెయింటింగ్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. గృహప్రవేశం రోజు హోమం గట్ట చేస్తారు. పెయింటింగ్స్ అయితే బ్లాక్ అయిపోతాయని లోపల వైపు అయితే పెయింటింగ్స్ అయితే వేసుకోలేదండి. ప్రజెంట్ వచ్చేసరికి లాస్ట్ త్రీ డేస్ బిఫోర్ అయితే ఈ గృహప్రవేశం అయ్యిందనమాట. ఇదండి కంప్లీట్గా ఎంట్రన్స్ హాల్ అనమాట. లాస్ట్ టైం కూడా ఇదే House నేను పోస్ట్ చేశాను. బట్ ఇప్పుడైతే గృహప్రవేశం కాబట్టి పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఇదండి కంప్లీట్గా మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసరికి హాల్ అండి. హాల్ కూడా చాలా పెద్దగా ఇవ్వటం జరిగింది. అలాగే ఈస్ట్ డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా మీకు సౌత్ వైపు యూజ్ చేసుకోవచ్చు, ఈస్ట్ వైపు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంచిగా గృహప్రవేశం అయితే చేసుకుంటున్నారండి. ప్రజెంట్ వచ్చేసరికి ఈ House పక్కన ఏదైతే ప్లాట్ ఉందో అది కూడా అవైలబుల్ ఉందన్నమాట. చాలా పెద్ద ప్లాటు. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వటం జరిగింది. అలాగే పైన సామాన్లు గట్రా పెట్టుకోవడానికి స్టోరేజ్ కూడా ఇవ్వటం జరిగిందనమాట. కంప్లీట్గా ఇది ఓపెన్ కిచెన్ అండి. కస్టమర్స్ నచ్చినట్టుగా డిజైన్ చేయడం జరిగింది. వాళ్ళకి నచ్చినట్టుగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. వాళ్ళ ప్లానింగ్తోనే కన్స్ట్రక్షన్ చేయించడం జరిగిందనమాట. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా, అలాగే డైనింగ్ ఏరియా. నెక్స్ట్ ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి.
ఈశాన్య మూల అయితే పూజా రూమ్ ఇవ్వటం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఈ వెంచర్లో అయితే ఫస్ట్ టైం అయితే ఈ House అయితే మనమే కట్టించి ఇప్పించాము. చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు కంపెనీ వాళ్ళు. బ్యాక్ సైడ్ నార్త్ వైపు అయితే మంచిగా సెట్ బ్యాక్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఇదండి కంప్లీట్గా బ్యాక్ సైడ్ అన్నమాట. ఎవరికైనా ఎవరికైనా విజయనగరం సిటీలో మున్సిపాలిటీ పరిధిలో మంచిగా Individual house కన్స్ట్రక్షన్ చేసి కావాలి అనుకుంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మంచిగా House కన్స్ట్రక్షన్ చేసి ఇప్పిస్తాం. రెండు వందల గజాలు అవని, నూట అరవై ఏడు గజాలు అవని, మీకు ఎంత పెద్ద సైజు Individual house అయినా మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఇప్పిస్తామండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.